నేను భయపడేవాడిని కాదంటున్నాడే. ఏంటి దావీదు యొక్క ధైర్యం? కులమును బట్టి వచ్చిందా ధైర్యము దావీదుకు? కుటుంబమును బట్టి వచ్చిందా దావీదుకు ధైర్యము? అన్నలను బట్టి, ఆ తండ్రిని బట్టి వచ్చిందా దావీదుకు ధైర్యము? లేకపోతే చదువును బట్టి వచ్చిందా? కాదు, కాదు, కాదు. దేనిని బట్టి వచ్చిందంటే తాను సేవించే జీవము కలిగిన దేవునిని బట్టి ధైర్యం వచ్చింది. గట్టిగా కొట్టు చప్పట్లు, గట్టిగా గట్టిగా కొట్టు. బలో యేసు మహారాజుకు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకని ఇందాక మనం పాడాం, ఏమని? ఏమని? నాకు భయమేలా, నాకు భీతేలా. చెప్పండి. నాకు భయమేలా, నాకు భీతి ఏలా.